హాయ్ అండి, ఇది వచ్చేసి నిన్నటి వీడియో అనమాట. నిన్నైతే ఈ కొబ్బరి ఉండలు చేద్దాం కదా అలాగని చెప్పి ఇంక ఫ్రిడ్జ్లో ఉన్న కొబ్బరి అంతా బయట అయితే పెట్టాను. అది వచ్చేసి వినాయక చవితి రోజు, ఇంకా అంతకుముందు శుక్రవారం శనివారం అయితే వచ్చినాయి కదండి, ఇంకా అప్పుడు కొట్టిన పెచ్చులు అనమాట. నేనైతే ఇంకా బెల్లం కొద్దిగా ఉంది కదా అలాగని చెప్పి 4 పెచ్చులు అయితే తీసి ఇంకా 4 పెచ్చులు కొబ్బరి ఉండలు చేద్దాం కదా అనేసి ఇక్కడ తీసుకున్నాను. ఇందుకు మీలో ఎంతమందికి కొబ్బరి ఉండలు ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంక నేనైతే బెల్లము కొబ్బరి కూడా తురిమి పక్కన పెట్టుకున్నాను. కొబ్బరి అయితే తురుముకోలేదులేండి, మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇంకా అదైతే పెనం అయితే వేసుకుని అందులో కొద్దిగా నెయ్యి అయితే వేసి ఇంక కొబ్బరి అంతా కూడా వేయించుకుంటున్నాను. ఫస్ట్ అయితే కొబ్బరి వేసినప్పటి నుంచి ఇంకా అలా కలుపుతూ ఉండాలండి, లేదంటే మాడు పట్టినట్టు అడుగు పట్టినట్టు అయితే అయిపోతుంది. ఇంకా అదంతా వేగిపోయింది. ఇంకా అందులో పచ్చి అదంతా పోయింది కదా, ఇంకా అప్పుడైతే బెల్లం అయితే వేసుకున్నాను. బెల్లం మెల్ట్ అయ్యేంత వరకు ఇంకా అలా కలుపుతూ ఉండాలన్నమాట. చాలా సింపుల్గా చాలా త్వరగా అయితే అయిపోయిందండి. నాకైతే ఎక్కువ టైం తీసుకుంటుందేమో అనుకున్నాను. ఇంకా అదంతా కూడా వేగిపోయిన తర్వాత పెనానికి అంటుకోకుండా వచ్చేస్తుంది అనమాట. ఇంకా అప్పుడైతే మనకి రెడీ అయిపోయినట్టే. ఇంకా అందులో కొద్దిగా ఇలాచి పొడి అయితే వేసుకుని ఇంకా దించి పక్కన పెట్టేసుకుని చల్లారిన తర్వాత ఇలా బౌల్స్లా చేసేసుకోవడమే. నాకైతే మాత్రం 4 చెక్కలు అంటే 4 చెక్కలు చేశానండి. అవి అయితే ఇన్ని అయితే వచ్చినాయి అనమాట. ఇన్ని అయితే వస్తాయని అనుకోలేదు, ఎక్కువ క్వాంటిటీలో వచ్చినట్టు అయితే అనిపించింది. ఇదండి ఈరోజు చిన్న మినీ వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా చూస్తున్నారా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. బాయ్.